అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో షుగర్ వ్యాధికి పూర్తి విరుగుడు సంబంధించిన మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. పూర్వకాలంలో ఈ మొక్క ద్వారా మన పెద్దలు షుగర్ వ్యాధిని పూర్తిగా నిర్మూలించుకునేవారు. అలాగే షుగర్ వ్యాధే కాకుండా మూత్ర వ్యాధులు, మూత్రంలో రంగు మారటం, కామెర్ల వ్యాధులు, ఇలా ఎన్నో రకాల వ్యాధులకు కూడా ఈ ఒక్క వీడియోలోనే మీకైతే పరిష్కారం చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి మీ బంధుమిత్రులకి. చాలా బాగా ఈ యొక్క వీడియో అయితే వారికి ఉపయోగపడుతుంది. ఎందువల్లంటే నేటి పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక అనారోగ్య సమస్యతో, దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతూనే ఉన్నారు. కడుపుల నొప్పో, కాలు నొప్పో, బీపీనో, షుగరో, గ్యాస్ ట్రబులో ప్రతి ఒక్కరు ఏదో ఒక సందర్భంలో దీని ద్వారా బాధపడుతూనే ఉన్నారు, అంటే ఈ వ్యాధుల ద్వారా. మరి దీనికి చాలా ఖర్చులు అయితే అవుతూ ఉంటాయి. అంటే ధనం బాగా వృధా అవుతుంది. ధనమే కాకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. రోగంతో ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడో మీ అందరికీ తెలుసు. మరి కొంతమందికి అయితే దీర్ఘకాలికంగా ఉన్న వాళ్ళు ఎన్నో వైద్యశాలలు, ఎంతోమంది వైద్యులను కలుస్తూ ఉంటారు, కానీ ఫలితం రాదు. వారి శరీరతత్వం అలా ఉంటుంది, చాలా బాధపడుతూ ఉంటారు. దీనివల్ల రాత్రి సమయాల్లో నిద్రపట్టక బాధపడేవాళ్ళు, అనారోగ్యంతో భయపడేవాళ్ళు, కుటుంబంతో సంతోషంగా లేని వాళ్ళు చాలామంది ఉంటారు. మరి అలాంటి వారికి న్యాయం చేయాలి, అలాంటి వారికి కొంత ఉపశమనం ఇవ్వాలి అనే ఉద్దేశంలోనే నేను ఈ యొక్క ఛానల్ని ఏర్పాటు చేసి నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, తీగలు, దుంపలు, కాడలు, వాటి యొక్క ఉపయోగాలు ఇవన్నీ కూడా వీడియోస్ రూపంలో అందిస్తున్నానండి. మరి ఇప్పటిదాకా నేను చాలా వీడియోలు చేశాను. మన పాత వీడియోలు చూడండి. జీవిత జాతకానికి సంబంధించిన సమస్యలు కానివ్వండి, ఆర్థిక అనారోగ్య సమస్యలకు కానివ్వండి, ఎన్నో వీడియోలు, ఎన్నో రహస్యాల్ని, ముఖ్యంగా ఈ ప్రకృతిలో ఉన్న కొత్త కొత్త మొక్కల్ని అన్వేషించి వాటి యొక్క ఉపయోగాలు ఇవన్నీ కూడా నేను చెప్పానండి. అలాగే చెప్పడమే కాకుండా మీ సమస్య ఏంటో తెలుసుకొని కూడా నేను వీడియో చేస్తున్నాను. దానిలో భాగంగానే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే దీర్ఘకాలికంగా దయచేసి ఈ యొక్క వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు మేము చాలా కాలంగా పలానా సమస్యతో బాధపడుతున్నామండి అని కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి ఇలా ప్రకృతిలో తిరిగి తిరిగి అక్కడ మీ సమస్యకి ఏ మొక్క ద్వారా వైద్యం ఎలా ఉంటుందో నేను వీడియో రూపంలో చాలా విపులంగా అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఒకసారి పాత కామెంట్లు చూడండి, పాత వీడియోలు చూడండి. ప్రతి కామెంట్ కూడా నేను రిప్లై ఇవ్వకపోవచ్చు, కానీ వీడియో అయితే చేసి పెట్టాను. వారి సమస్యలు చాలా వరకు పరిష్కారం అయినాయి. అలాగే మీరు కూడా సంసారం గుట్టు రోగం రట్టు అనే మాదిరిగా గుట్టుగా ఉంచుకోవద్దు రోగాన్ని. 10 మందికి చెప్పుకోండి, నాలాంటి వాళ్ళకి చెప్పండి. నేను ఏదో సలహా ఇస్తాను. ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఏ నోట్లో ఏ మంత్రం ఉందో. దయచేసి మనం అందరినీ గౌరవించాలి. అన్ని విషయాలు మనం వినాలి. మనకు నచ్చిన విషయాలే మనం తీసుకోవాలి, నచ్చని విషయాలు తీసి పక్కన పడేయాలి. మన పూర్వీకులు చాలా గొప్ప వాళ్ళండి. ఈ ప్రకృతిలో ఉన్న మొక్కల ద్వారానే వందేళ్ళు ఆరోగ్యంగా జీవించారు. దయచేసి మళ్ళీ మనం మన పూర్వీకుల యొక్క బాటలో నడుద్దాం. ఈ మూలికల గురించి తెలుసుకుందాం. మన యొక్క రోగాలను నిర్మూలించుకుందాం. ఇప్పుడు వీడియోని చివరి వరకు చూడండి. షుగర్ వ్యాధికి చాలా చాలా అద్భుతమైన ఒక చిట్కా మీకు చెప్తాను. ప్రయత్నం చేయండి, ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఈ మొక్కని మీరు బాగా గమనించండి. చిన్న చిన్న ఆకులు, ఆకుల మధ్యలో చిన్న చిన్న కాయలు చూసారా? చిన్న చిన్న కాయలు ఉన్నాయి ఆకుల మధ్యలో. మనం ఏదైనా సరే సూక్ష్మంగా మనం పరిశీలించాలండి, నిశితంగా. అప్పుడు మాత్రమే మనం మొక్కల్ని మనం గుర్తుపట్టగలం. చూసారు కదా, ఇది భూమిపైనే ఒక అడుగు వరకు ఎత్తు వరకు మాత్రం పెరుగుతుంది. ఇంకా దీన్ని మీరు బాగా గుర్తుపట్టాలంటే అదిగో ఉసిరికాయలను బాగా గమనించండి. ఈ ఆకుల్ని తీసి కొంచెం నోట్లో వేసుకున్నారంటే చేదుగా ఉంటుంది. ఇదే మనకు గుర్తు. మరి దీన్ని నేల ఉసిరి అంటారు. మరి ఎందువల్ల చిన్న చిన్న కాయలు ఉన్నాయి, ఉసిరికాయల మాదిరిగా నేలపైన ఉంది, భూమి మీద ఉంది కాబట్టి దీన్ని నేల ఉసిరి అన్నారు. దీన్ని సంస్కృతంలో భూమ్య మలకి అంటారు. భూమ్య మలకి. మరి ఇది ఒక మంచి ఔషధ గుణాలు కలిగి ఉన్న మొక్క. షుగర్ వ్యాధికి ఇది ఎలా పనిచేస్తుందో తెలుసుకునే ముందు ఇది లివర్ సమస్యకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. లివర్ సమస్య, లివర్ జబ్బులతో బాధపడే వాళ్ళు ఎలాగో మంచి ఫలితం దీని ద్వారా ఉందో తెలుసుకుందాం. మరి లివర్ పనితీరు మెరుగ్గా లేదు, సరిగా లేదు, అలాగే లివర్ సంబంధించిన సమస్యతో బాధపడుతున్నాం అనుకునే వాళ్ళు ఈ నేల ఉసిరిని తీసుకోవాలి. తీసుకొని దీన్ని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. ఈ నేల ఉసిరిని రసం తీసిన తర్వాత, లేదంటే ఈ రసం కానీ ఈ నేల ఉసిరిని నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడి చేసి చూర్ణం తీసుకోవాలి. ఈ రసం కానీ ఈ చూర్ణం కానీ రోజుకి 1 లేదా 2 స్పూన్లు, ఉదయం ఒక 2 స్పూన్లు, సాయంత్రం ఒక 2 స్పూన్లు, ఇలా నెల రోజుల పాటు మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే అన్ని రకాల లివర్ సమస్యలు బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. లివర్ సమస్యలకి లివర్ పనితీరు మెరుగుపడుతుంది. ఈ సిగరెటు, మద్యం ఎక్కువ తాగే వాళ్ళు దీన్ని తీసుకోవడం చాలా చాలా ఉత్తమం అండి. వాళ్ళు ఏదైనా మద్యం మేము మానలేకపోతున్నాం, కానీ మద్యం వల్ల మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అనుకునే వాళ్ళు దీన్ని ఒక నెల రోజుల పాటు మీరు దీన్ని చక్కగా మీరు చేయండి. మీకు సిగరెట్ తాగే వాళ్ళకి, మద్యం సంబంధించిన వాళ్ళకి, అలాగే లివర్ పనితీరు వాళ్ళకి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది ఇంకా ఎలా పనిచేస్తుందంటే అన్ని రకాల జ్వరములు, దీర్ఘకాలికంగా కొంతమంది జ్వరములు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు పరీక్షలు చేస్తారు, వైద్యులు ఏమి లేదు అంటారు. కానీ వీరికి మాత్రం జ్వరం తరచూ వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా మలేరియా జ్వరానికి, ఆ మహమ్మారికి ఇది పూర్తి విరుగుడు. ఎలా అంటే చూడండి, ఈ నేల ఉసిరి యొక్క ఆకుల రసం 1 లేదా 2 స్పూన్లు తీసి అందులో ఒక చిటికెడు మిరియాల పొడి, మిరియాలని దోరగా వేయించి పొడి కొట్టాలి. ఆ పొడిని ఈ నేల ఉసిరి యొక్క రసంలో కలిపి తాగిస్తూ ఉన్నట్లయితే అన్ని రకాల జ్వరములు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. పథ్యం ఉండాలండి. జ్వరాలు వచ్చినప్పుడు మాంసాహారాలు, నీచు పదార్థాలు తినకూడదు. అధిక వేడి పదార్థాలు, అలాగే మసాలా పదార్థాలు కూడా తినకూడదు. ఇలా తినకుండా ఉంటే చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక ఈ సెగగడ్డల సమస్యకు కూడా ఇది బాగా పనిచేస్తుందండి. ఎలాగంటే ఈ నేల ఉసిరి సమూలం, అంత సమూలం అంటే చెట్టు అంత, దీన్ని మెత్తగా దంచి సెగ్గడ్డలు లేదంటే నొప్పుల పైన వేసి కడుతూ ఉన్నా కూడా అవి కూడా బ్రహ్మాండంగా తగ్గిపోతాయి. నొప్పులు, దెబ్బలు, వాపులు అన్నీ కూడా. ఇక ఇది కామెర్ల వ్యాధికి, పచ్చ కామెర్ల వ్యాధికి ఇక దీన్ని మించిన వైద్యం ఏది లేదని చెప్పుకోవచ్చు. ఎలాగో చూడండి, ఈ యొక్క మొక్కని శుభ్రంగా కడిగి మెత్తగా దంచి కుంకుడుగా అంత ప్రమాణం, అంత పరిమాణంలో కనుక ఒక ముద్దని 1 లేదా 2 స్పూన్లు రసాన్ని ఆ ముద్దను తీసుకొని, కుంకుడుకాయ అంత ముద్దని తీసుకొని 1 లేదా 2 స్పూన్లు ఉదయం ఆవు పాలతో 3 రోజుల పాటు కనుక సేవిస్తూ ఉన్నట్లయితే పచ్చకామెర్ల వ్యాధి పూర్తిగా తగ్గిపోతుందండి. ఇది నా యొక్క అనుభవ వైద్యం. చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక మూత్ర వ్యాధులకి ఈ నేల ఉసిరి యొక్క చూర్ణంలో అంటే రోట్లో వేసి బాగా దంచితే చూర్ణం వస్తుంది. ఈ చూర్ణంలో మంచి కలకండను కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే అన్ని రకాల మూత్ర వ్యాధులు తగ్గిపోవటమే కాకుండా మూత్రం యొక్క రంగు కూడా మారుతుంది. పచ్చగా వచ్చే మూత్రం కూడా తెల్లగా వస్తుందన్నమాట. అలాగే మూత్రం ఇన్ఫెక్షన్, మూత్రం అన్ని రకాల సమస్యలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా స్త్రీలకు సంబంధించి నెలసరి సమయంలో రక్తం ఎక్కువగా పోయేవాళ్ళు, అంటే అధికంగా రక్తం అవుతుంది అనుకునే వాళ్ళు నేల ఉసిరి యొక్క వేర్లను తీసుకొచ్చి శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఆ వేర్లను దంచి ఒక స్పూన్ మోతాదుగా బియ్యం కడిగిన నీళ్ళతో తీసుకుంటూ ఉన్నట్లయితే ఆ స్త్రీలకు సంబంధించి దీన్నే ప్రదర వ్యాధి అని కూడా అంటారు. ప్రదర వ్యాధి అంటే ఎక్కువగా రక్తం పోయేదాన్ని ప్రదర వ్యాధి అంటారు. ఇక చూడండి, చివరిగా షుగర్ వ్యాధికి ఈ యొక్క నేల ఉసిరి యొక్క స్వరసం, అంటే స్వరసం అంటే దీని యొక్క చెట్టు యొక్క సమూలం అంతా కూడా దీని యొక్క రసం కాయలు, అలాగే ఈ ఆకులు, కాండం, దీని యొక్క చెట్టు అంతా కానీ రసం కానీ, లేదంటే నీళ్ళలో తయారు చేసిన ఈ సమూల చూర్ణం కానీ రోజుకి 1 లేదా 2 స్పూన్లు మనం ప్రతిరోజు ఉదయాన్నే ఒక గోరువెచ్చని ఒక గ్లాసు లేదంటే కప్పు నీళ్ళల్లో ఈ అర స్పూను పొడి వేసి మనం తీసుకుంటూ ఉన్నట్లయితే షుగర్ వ్యాధి పూర్తిగా విరిగిపోతుందండి. చాలా చాలా మధుమేహ వ్యాధి అని కూడా అంటారు దాన్ని. దాన్ని పూర్తిగా విరుగుడు చేసే శక్తి ఈ నేల ఉసిరిలోనే ఉంది. నేల ఉసిరి అంతటి ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. దయచేసి ఆయుర్వేద పరంగా పథ్యాలు ఉంటే ఫలితాలు చాలా బాగుంటాయి. కొంతమంది పథ్యం లేకపోతే మనిషికి ఏదైనా ప్రమాదం ఏమనుకుంటారు. ప్రమాదం ఏం కాదు, కాకపోతే ఆ రోగం నయం కాదు. ఆ రోగం నయం కావాలంటే ఈ ఆయుర్వేద పరంగా చక్కగా మనం ఉపయోగించుకొని పథ్యములు బాగుండాలి. పథ్యములు ఉండే వాళ్ళకి ఆ రోగం అనేది ఈ ఆయుర్వేదం ద్వారా తగ్గడమే కాకుండా మళ్ళీ భవిష్యత్తులో వచ్చే అవకాశం కూడా ఉండదు.